హాయ్ అండి, ఈ సండే మా స్పెషల్ చూద్దాం రండి. వేడి వేడి రసం, వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నంలోకి గోంగూరచికెన్ చేశాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది. అసలు గోంగూరచికెన్ ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ ఎలా వచ్చిద్దో అని చెప్పేసి హాఫ్ కిలో చేశాను. కానీ చాలా బాగుంటే చాలా బాగా వచ్చింది. అయితే మా బాబుకి చికెన్ బిర్యానీ ఇష్టం అని చెప్పేసి ప్రతి వీక్ చికెన్ బిర్యానీ చేస్తాను. అయితే ఈసారి గోంగూరచికెన్ చేస్తున్నానంటే నాకు వద్దు మమ్మీ అన్నాడు. ఫస్ట్ ఒక్క ముద్ద తిని చూడు, నీకు నచ్చకపోతే రసం వేసి పెడతానని చెప్పాను. ఒక ముద్ద తిన్న తర్వాత బాగుంది మమ్మీ పెట్టన్నాడు. చేశానని గొప్పలుగా చెప్పుకోవడం కాదు, నిజంగా మీలో ఎవరైనా ఇలా గోంగూరచికెన్ ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇలా వేడివేడి అన్నం వేసుకొని గోంగూరచికెన్ వేసుకొని తింటుంటే అబ్బా అసలు ఎంత బాగుందో, పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంది. అయితే చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ కొట్టట్లేదు. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్.